హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో నందికేశ్వర మహత్యం గురించి చదువుకుంటున్నామండి. అదే కంటిన్యూ చేద్దాం. దానికి పూర్వజన్మ సంస్కారం గల దూడ ఇలా హితబోధ చేసింది. అమ్మ, జీవులందరూ కర్మపాశబద్ధులు కదా. గత జన్మలో మనం చేసిన కర్మలకు అనురూపమైన ఫలాలనే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. జీవుడు నవ్వుతూ చేసిన కర్మ ఫలాలను ఏడుస్తూ అనుభవించాలి. సర్వము కర్మయందు ప్రతిష్ఠితమై ఉంది కనుక ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు. పరులను నిందించడం తగని పని, దుఃఖించకు. గొప్ప జ్ఞానంతో కూడిన కుమారుని ఓదార్పు పలుకులకు సంతోషించి, కుమారా, జీవులు కర్మబద్ధులు అనే విషయం నాకు తెలుసు. కానీ మాయను దాటలేం కదా. నాకు కలిగిన దుఃఖం వంటి దుఃఖమే ఆ దుష్ట బ్రాహ్మణునికి కూడా కలగాలి. దానిని నేను చూడాలి. అప్పుడు నా శోకం ఉపశమిస్తుంది. రేపు ఉదయం వీని కొడుకును కొమ్ములతో పొడిచి చంపుతాను అని తన నిర్ణయాన్ని చెప్పింది ఆవు. తల్లి మాటలకు విస్తుపోయిన దూడ, అమ్మ, గత జన్మలో చేసిన కర్మఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం, చాలదా? ఇంకా తిరిగి దుష్కర్మలు చేయాలా? తెలుసో తెలియకో చేసిన దుష్కర్మల ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తే అక్కడికి కర్మానుభవం పూర్తవుతుంది. అవి పూర్తి కాగానే ముక్తి లభిస్తుంది. ఇంతకీ విచారించి చూస్తే ఎవరు తల్లి, ఎవరు కుమారుడు? వీరిద్దరి రుణానుబంధం ఎట్టిది? ఒక జీవుడు తన కర్మననుసరించి సుఖదుఖాలను అనుభవించడం కొరకు తల్లి గర్భాన పుడతాడు. దానికి మించి ఎక్కువ వ్యామోహాన్ని పెంచుకోవడం వ్యర్థం. పరలోకంలో సుఖాలను అనుభవించాలంటే పుణ్యకార్యాలను చేయాలి. వద్దు, నీవు నా కోసం బ్రహ్మహత్యా పాతకానికి ఒడగట్టకు అని హితవు చెప్పింది. అంత ఆవు, కుమారా, నువ్వు ఎన్ని చెప్పు, ఆ బ్రాహ్మణుడు కూడా నేననుభవిస్తున్న శోకం వంటి శోకాన్నే పొందాలి, అంతే. ఇది నా నిర్ణయం. మరొక్క విషయం, బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టే పవిత్ర స్థలాన్ని నేనెరుగుదును. అక్కడకు వెళ్ళి నా దోషాన్ని పోగొట్టుకుంటాను అని పలికింది. దూడ కూడా మౌనంగా ఉండిపోయింది. బాటసారి బ్రాహ్మణుడు ఆ మాటలన్నీ విన్నాడు. ఉదయాన్నే ఏమి జరుగుతుందో అని కుతూహలంతో రాత్రి నిద్రించి పొద్దుటే లేచాడు. తెలతెలవారగానే ఇంటి యజమాని పాలును పితకమని తన కుమారునికి పురమాయించాడు. వాడు ఆవును సమీపించగానే అది కొమ్ములతో కుమ్మింది. దెబ్బలు మర్మస్థలానికి తగిలిన కారణంగా బ్రాహ్మణ కుమారుడు వెంటనే మరణించాడు. బ్రహ్మహత్య దోషం కారణంగా తెల్లని ఆ గోవు వెంటనే నల్లని రంగును పొందింది. ఇలాంటి గోవు ఇక ఉండకూడదని భావించి గృహస్థు దానిని కొట్టి స్వేచ్ఛగా వదిలేశాడు. ఆ గోవు వెనకనే బాటసారి బ్రాహ్మణుడు కూడా బయలుదేరాడు. అది తోకను ఎత్తిపెట్టి వేగంగా నర్మదా వైపు వెళ్ళి నందీశ్వరుని సమీపంలో గల నందితీర్థంలో మూడుసార్లు మునిగింది. వెంటనే బ్రహ్మహత్య దోషం తొలగి ఎప్పటి ఎట్లా తెల్లదనాన్ని పొందింది. సువాదుడు ఆశ్చర్యచకితుడై తన కూడా సేవకునితో కూడి ఆ తీర్థంలో స్నానమాచరించి తిరిగి కాశీకి ప్రయాణమై వెళ్ళబోనంతలో ఆ తీర్థదేవత సర్వాభరణ భూషితురాలై దివ్య రూపంలో బ్రాహ్మణుని ముందు ప్రత్యక్షమై, ఓ విప్రోత్తమ, నేను గంగాదేవిని నీ మాతృభక్తికి సంతసించాను. వైశాఖ శుక్ల సప్తమి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున నేనిక్కడకు వస్తాను. నేడు సప్తమి, నీ తల్లి శ్రాద్ధకర్మ ఇక్కడే నెరవేర్చుకో, కాశీకి పోనక్కర్లేదు అని చెప్పి అంతర్ధానమైంది. ఆమె చెప్పిన విధంగానే బ్రాహ్మణుడు తన తల్లి అస్థికలను ఆ తీర్థంలో నిమజ్జనం చేశాడు. తీర్థమహిమచే తల్లి దివ్య రూపంతో సాక్షాత్కరించి అతనిని నిండు మనస్సుతో ఆశీర్వదించి అదృశ్యురాలైంది. బ్రాహ్మణుడు తృప్తితో ఇంటికి వెళ్ళాడు. మూడాసుర సంహారం. సూతుడు శౌనకాది మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, గంగాదేవి ఈ తీర్థంలో ప్రవేశించిన గాథను చెబుతున్నాను, వినండి. పూర్వం ఋషిక అనే పేరుగల దైవభక్తి పారాయణురాలైన బ్రాహ్మణ కన్య ఉండేది. ఆమెకు యుక్త వయస్సు రాగానే తండ్రి వివాహం చేశారు. పూర్వజన్మల కర్మ ప్రభావంచే ఆమె వైధవ్యాన్ని పొందింది. బాల్యం నుండి శివభక్తి పారాయణురాలైన ఆమె భర్త మరణించడంతో తీవ్ర వైరాగ్యాన్ని పొంది ఈ తీర్థం సమీపంలో ఏకాగ్ర చిత్తంతో శివుని ధ్యానిస్తూ కఠిన నియమాలను పాటిస్తూ తపశ్చర్యకు ఉపక్రమించింది. ఆ సమయంలో మూడాసురుడనే ఒక రాక్షసుడు ఈ ప్రాంతంలో సంచరిస్తూ యవ్వనంలో ఉన్న ఋషికను చూసి బలాత్కారం చేయబోయాడు. భయవిహ్వల అయిన ఆమె శివ, శంకర, పరమేశ్వర, గంగాధర పాహిమాం పాహిమాం అంటూ శివుని పలుమార్లు ప్రార్థించింది. వెంటనే రుద్రుడు పార్వతితో కూడి ప్రత్యక్షమై తన తీవ్ర కోపానలంచే మూడాసురుని భస్మం చేసి కృపాదృష్టితో ఋషికను విలోకించి వరాన్ని కోరుకోమన్నాడు. దానికి ఆమె చేతులు జోడించి నమస్కరించి స్తుతించి, ఓ ఆది దంపతులారా, మీ పాద పద్మముల యందు నిశ్చలమైన భక్తిని అనుగ్రహించండి, అంతే చాలు. మరొక్కటి, శంకర, లోకోపకారం కొరకు నీవిక్కడ స్థిరంగా ఉండు. అమ్మా పార్వతి, నా కొరకు వైశాఖ శుక్ల సప్తమి నాడు నీవీ తీర్థంలో ఉండి భక్తులను అనుగ్రహించు అని ప్రార్థించింది. ఆది దంపతులు తథాస్తు అని పలికి అంతర్ధానమయ్యారు. అప్పటి నుండి ఈ తీర్థం నంది తీర్థంగా, ఇక్కడి శివుడు నందికేశ్వరుడుగా ప్రసిద్ధి పొందారు. రేపటి భాగంలో గోకర్ణ క్షేత్రం అలాగే మహాబలేశ్వర మహత్యం గురించి చదువుకుందామండి. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోలు చూస్తారు వింటారు అనే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.